రైతులందరికీ నమస్తే. పండించే రైతు యూట్యూబ్ ఛానల్. ఈరోజు మనం చెప్పుకోబోయే విషయం ఏమిటంటే, మినుము పెసర పంటలో ప్రధాన సమస్య అయిన బూడిద తెగులు. ఈ బూడిద తెగులు ఎందుకు వస్తుంది, ఇది వచ్చినప్పుడు ఎలాంటి మందులు పిచికారి చేయాలి, ఇది రాకముందు ఏమైనా మందులు పిచికారి చేయడం వల్ల రాకుండా చేయగలుగుతామా అనే విషయాన్ని మీకు చాలా క్లియర్గా చెప్తాను. టాప్ త్రీ మందులు చెప్తాను. మంచి బెస్ట్గా లో కాస్ట్గా పనిచేసే మందులు చెప్తాను. తక్కువ కాస్ట్తో మంచిగా పనిచేసే మందులు చెప్తాను. వీడియో కంటిన్యూగా చూడండి, నచ్చితే వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు బూడిద తెగులు అనేది ఎందుకు వస్తున్నా వస్తుంది అన్నప్పుడు, ఇది ఈ బూడిద తెగులు అనేది మినుములో కానీ పెసర్లో కానీ ఫిఫ్టీ ఫైవ్ పూత ఖాతాగా ఏర్పడుతున్నప్పుడు, పిందగా కాయగా ఏర్పడుతున్న టైంలో ఈ బూడిద తెగులు అనేది బాగా ఆశిస్తుంది. ఇది ఎందుకు ఆ టైంలో ఎక్కువ వస్తుందంటే, మన పొలానికి తేమ లేకుండా నీరు పెట్టి చాలా రోజులైంది, పొలంలో తేమ లేదు. తేమ లేకుండా ఉన్నప్పుడు బాగా బెట్టకు వచ్చినప్పుడు మనం నీటి తడి ఇస్తాం. నీటి తడి ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే, నీటి తడి ఇచ్చిన రెండు నుంచి మూడు రోజుల టైంలో ఈ బూడిద తెగులు ఆశిస్తుంది. దీన్ని మనం అక్కడక్కడ గమనించవచ్చు. బూడిద తెగులు ఆశించిన వెంటనే మనం స్ప్రే చేయవలసిన మందులు, బూడిద తెగులు రాకముందు లైట్గా వచ్చింది అనుకున్నప్పుడు మనం చేయవలసిన స్ప్రే చేయాల్సిన మందు మీకు చూపిస్తాను. ఇది ఇది స్ప్రే చేయండి. ఇండెక్స్ బూడిద తెగులు ఎక్కడో అక్కడ లైట్గా కనిపిస్తుంది. బూడిద తెగులు లైట్గా ఎక్కడైనా కనిపించినప్పుడు మాత్రం ఇది స్ప్రే చేయండి. ఎక్కువగా ఉన్నప్పుడు కాదు, కొంచెం బూడిద తెగులు కనిపిస్తుంది అన్నప్పుడు స్ప్రే చేయండి. ఎకరానికి హండ్రెడ్ గ్రామ్స్ చాలా తక్కువ రేట్లో నూరు నూట యాభై రూపాయల్లో వస్తుంది. ఇది గ్రామ్ త్రీ రూపీస్ పడుతుంది. ఇది స్ప్రే చేయండి, మంచి రిజల్ట్ వస్తుంది. లేదు బూడిద తెగులు ఒక మాదిరిగా ఉన్నది, ఒక మోస్తారుగా ఉన్నది అనుకున్నప్పుడు మీరు ఇంకో మందు చూపిస్తాను. ఈ మందు స్ప్రే చేయండి, ఎక్సోకొనజల్. ఇది నెంబర్ వన్గా పనిచేస్తుందండి. ఇది మనకు చాలా తక్కువ రేట్లో పడుతుంది. ఇది లీటరు ఫోర్ టు ఫోర్ నుంచి ఫైవ్ హండ్రెడ్ మధ్యనే పడుతుంది. ఇది ఎకరాకు మూడు, ఇది త్రీ హండ్రెడ్ ఎంఎల్ వేసుకోండి. ఇది లీటరు మూడు ఎకరాలకు స్ప్రే చేసుకోవచ్చు. మంచి రిజల్ట్ ఇస్తుంది ఇది. అయినా కూడా ఇంకా వేరే సమస్య బాగా ఎక్కువగా ఉంది బూడిద తెగులు. బూడిద తెగులతో పాటు ఆకు మచ్చ కానీ అనేక రకాల ఆకుకు సంబంధించిన బూడిద తెగులు కానీ, పేనుబంక కానీ, పేనుబంక నేను ఇంతకుముందు చూపించిన మందులోగిన దీంట్లోగిన పేనుబంక అనేది సమర్థవంతంగా ఎదుర్కొంటుంది. ఇంకా అనేకంగా ఎక్కువగా చాలా ఎక్కువగా ఉంది పంటలో అనుకున్నప్పుడు మాత్రం ఈ మందు స్ప్రే చేయండి, చాలా మంచి రిజల్ట్ ఇస్తుంది. ఈ టెక్నికల్ ఈ టెక్నికల్ కలిగిన మందుని స్ప్రే చేయండి. ఇది కొంచెం కాస్ట్లీ పడుతుంది. హాఫ్ లీటరు ఇది వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ పడుతుంది. దీని ఎంఆర్పి వచ్చి ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది. కానీ ఇది మనకు గ్రోమోర్ సెంటర్లో మనకు తక్కువ రేటుగా పడుతుంది, పద్నాలుగు వందలు పడుతుంది. పద్నాలుగు నుంచి పదిహేను వందల మధ్యన పడుతుంది. ఇది టాప్ మందు. ఇది బూడిద తెగులు కానీ, పేనుబంక కానీ, ఎలాంటి వైరస్ ఎండు తెగులు కానీ, అనేక రకమైన అనేక రకాల రకమైన వైరస్లకు ఇది బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇక దీన్ని మించిన మందు లేదు నాకు తెలిసినంతవరకు. బాగా పనిచేస్తుంది, ఎందుకంటే నేను వాడిన కాబట్టి చెప్తున్నాను. ఇంకా ఉండొచ్చు, నాకు తెలిసినంతవరకు ఇది బ్రహ్మాండమైన రిజల్ట్ ఇస్తుంది. ఇది ఫ్రెండ్స్. ఓకే, ఈరోజు ఈ విషయం చెప్పుకున్నాను. మరో విషయం మరో వీడియోలో డిస్కషన్ చేద్దాము. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, thank you.